హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణలో బతుకమ్మ చీరల పంపిణీ కానీ వారికి మాత్రమే అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుంది. తెలంగాణలో బతుకమ్మకు చీరలు అయితే ఇంతకుముందు ప్రభుత్వం పంచింది. కానీ చాలామందికి ఆ చీరలు నచ్చక ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. అయితే ఇప్పుడు చీరలు ఇస్తారా లేదా ఆ చీరల స్థానంలో డబ్బులు ఇస్తారా అనేది కొంత ఉత్కంఠగా అయితే మారింది. కొంత ఐదు వందల రూపాయలు ఇస్తామని అయితే కొంతమంది న్యూస్ని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు ఐదు వందల రూపాయలు ఇస్తారా లేదా బతుకమ్మ చీరలు ఇస్తారా అనే విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మరిన్ని ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం బతుకమ్మ చీరల గురించి తెలుసుకుందాం. బతుకమ్మ చీరల పంపిణీ షురు అయ్యింది. మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో రాష్ట్రంలోని ఆరు జిల్లాల మహిళా సంఘాల సభ్యులకు బతుకమ్మ చీరలను కానుకగా ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. గత ప్రభుత్వంలా కాకుండా తెలంగాణ ఆడపడుచుల చీరల పంపిణీ పేరుతో నూతన పథకాన్ని రూపొందించింది. రాష్ట్రంలో మంత్రి సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్న ములుగు జిల్లాలో పాటు గిరిజన జిల్లాలైన మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల జిల్లాల్లో బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళల సంఘాల సభ్యులతో పాటు పద్దెనిమిది ఏళ్లు నిండిన గిరిజన మహిళలకు చీరలు పంపిణీ చేసేందుకు ఆయా జిల్లాలకు సరఫరా చేశారు. నేటి నుంచి తెలంగాణ ఆడపడుచుల చీరలను మహిళా సంఘాల ద్వారా ఎంపిక చేసిన సభ్యులకు అందించనున్నారు. అయితే ఈ రోజు నుంచి అయితే బతుకమ్మ చీరలు ఇస్తామని అయితే చెప్తున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాలకు పంపించడం కూడా జరిగిందని చెప్తున్నారు. అంటే మనకు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన న్యూస్ మాత్రం ఫేక్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు క్లియర్గా రాసి అయితే ఉంది, చీరలు ఆల్రెడీ ఈ రోజు నుంచి కొన్ని జిల్లాలకు అయితే పంపించారు. ఇది ఎవరెవరికి ఇస్తారంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి మాత్రమే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓటేయలేదు కదా, పద్దెనిమిది ఏళ్ళు నిండని వారు ఓటేయలేదు కాబట్టి వాళ్ళకైతే ఇవ్వరని అయితే ఖరాఖండిగా అయితే చెప్పడం జరిగింది.